ఓం కనకలక్ష్మీ ఓట్రి ఓం కబిలక్ష్మీ ఓట్రి ఓం కాంతలక్ష్మీ ఓట్రి ఓం కస్తూరి లక్ష్మీ పోట్రి ఓం కుబలక్ష్మీ ఓట్రి ఓం శనలక్ష్మీ ఓట్రి ఓం శంకులక్ష్మీ ఓట్రి ఓం శంకరలక్ష్మీ పోట్రి ఓం సర్వలక్ష్మీ ఓట్రి ఓం సంతోషలక్ష్మీ ఓట్రి ఓం చరాచరలక్ష్మీ ఓట్రి ఓం శరదలక్ష్మీ ఓట్రి ఓం సుబ్బులక్ష్మీ ఓట్రి ఓం జ్ఞానలక్ష్మీ పోట్రి ధనక్ష్మి పోట్రిక్ష్మి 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 కోట్రి పోట్రిక్ష్మి పోట్రి ఓం మాణిక్య లక్ష్మి పోట్రి ఓం మరక్ష్మి పోట్రి ఓం కో లక్ష్మి పోట్రి ఓం బదురామ లక్ష్మి పోట్రి ఓం పద్మలక్ష్మి పోట్రి ఓం వైద్య లక్ష్మి పోట్రి ఓం బ్రహ్మ